రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ హాస్టల్స్, గురుకులాల్లో కామన్ డైట్ ప్లాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం చిల్కూరులో టీజీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో కామన్ డైట్ ప్లాన్ అమలుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ whip M L C Patnam Mahender Reddy, Chevella M L A Kale Yadaiah, corporation చైర్మన్లు, జిల్లా కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమం లైవ్ ద్వారా చూద్దాం.
పట్టుదలతో ఒక్కసారి గురుకుల రూపురేఖలు మారుతున్నాయి. విద్యార్థుల సంతోషాల ద్వారా ఒక్కసారి తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు తబలా మృదంగ విన్యాసం ద్వారా తమ ప్రతిభను ప్రదర్శించినటువంటి విద్యార్థులు వారు మాన్య ముఖ్యమంత్రి గారి సమక్షంలో విద్యార్థుల సమక్షంలో ఫోటో దిగుతారు. మా విద్యార్థులు విద్యతో పాటు ఈ మృదంగ విన్యాసాన్ని కూడా రాష్ట్ర స్థాయిలో అనేక ప్రదర్శనలు చే చేస్తారని ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు మా విద్యార్థులపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు నందకిషోర్, ఈ అబ్బాయి ఒక యూట్యూబ్ ఛానల్ని కూడా నడుపుతున్నాడు. గురుకుల పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు నందకిషోర్. అతడు తన గాన విన్యాసం ద్వారా సభికులను అలరిస్తాడు.
ముందుగా ఈ వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, పితృ సమానులు, గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మరి అలాగే చేవెళ్ళ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కాలె యాదయ్య గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త, రాజకీయ నాయకుడు, అసమానతలపై తిరుగుబాటు జెండా ఎత్తిన విప్లవ యోధుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి మిత్రులారా, ఆనాడు అంబేద్కర్ గారు అన్నారు, చదువుకుంటే జ్ఞానం వస్తుందన్నాడు.
చదువుకుంటే ధైర్యం వస్తుందన్నాడు. చదువుకుంటే మన దేశ దశ దిశను మార్చొచ్చన్నాడు. చదువుకుంటే ఈ రాజ్యాన్నే ఏలొచ్చన్నాడు. మరి మనమంతా కూడా ఎంతో బాగా చదువుకొని మన తల్లిదండ్రుల పేరు, మన పాఠశాల పేరు, మన గురువుల పేరు, మన మండలం పేరు, జిల్లా పేరు, రాష్ట్రం పేరు, దేశం పేరు నిలబెట్టాలని కోరుకుంటూ, చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలు అని భయమెందుకు లేవో నేస్తం. బడి అంటే అమ్మబడి, అది బాధల బందీ లేని గుడి. బెరుకును వదిలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకులేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమవ్వునురా. చదువుతో అంబేద్కరుడెన్నో వడిదుడుకులనెదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబాసాహెబు అయ్యాడు.